ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. దేవుడు తీర్పు ఇచ్చేశాడు. కన్యారాశి వారికి సెప్టెంబర్ పదహారు మంగళవారం రోజు సాయంత్రం ఐదు గంటల నుండి వారి యొక్క జీవితంలో జరగబోయే సంఘటనలు ఇవే. వారి యొక్క జీవితంలో ఎటువంటి సంఘటనలు సెప్టెంబర్ పదహారు మంగళవారం రోజు సాయంత్రం ఐదు గంటల నుండి జరగబోతున్నాయి.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి.
అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం ప్రతికూలతని అనుకూలంగా మార్చుకోవడానికి వారు చేయలే చేయాల్సినటువంటి దేవతారాధన ఏంటి, ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి రాష్ట్రాధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిగతాన్ని వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యరాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. వ్యవహార విషయాలను కూడా తమదైన స్టైల్లో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించగలుగుతారు. అలాగే కన్యా రాశి వారు చాలా సిస్టమేటిక్గా ఉంటారు. అయితే సెప్టెంబర్ పదహారు మంగళవారం రోజు సాయంత్రం ఐదు గంటల తర్వాత వీరి యొక్క జీవితంలో ఎటువంటి అంశాల కోసం అయితే చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో ఆ అంశాలను పొందుకోబోతున్నారు. దేవుడు తీర్పు ఇచ్చేశాడు. మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆ అంశాలను మీరు అందిపుచ్చుకోబోతున్నారు. వృత్తి జీవితానికి, వ్యాపార జీవితానికి లేదా మీ యొక్క కెరియర్కి సంబంధించి ఉన్నత చదువుల కోసం కానీ మీరు ఓ కోరిక అయితే కలిగి ఉన్నారు. ఆ అవకాశం కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో ఆ అవకాశం మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే పోటీ పరీక్షలు రాసి వారు ఎవరైతే ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించిన కూడా గుడ్ న్యూస్ని అయితే మీరు వినబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఇదివరకు సపోర్ట్గా నిలిచిన వ్యక్తులు కూడా సపోర్ట్గా నిలుస్తారు. మీరు పనిచేసే చోట వారి యొక్క సహాయ సహకారాలతో మీరు పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని పూర్తి చేయగలుగుతారు. వ్యాపారస్తులకు కూడా స్థానికులమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వినియోగదారులు మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి గొప్పగా మాట్లాడుకుంటారు. మీ యొక్క ప్రశంసలు వర్ష వర్షాల్లా కురిపిస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం కూడా లభిస్తుంది. ఏదైనా సమస్యతో మీరు చాలా కాలంగా సతమతం అవుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం దొరకడం లేదని బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం అయితే ఈరోజు దినఫలాల్లో మీకు దొరకబోతుంది. ఈ విధంగా దేవుడు తీర్పు ఇవ్వడం మూలంగా కన్యరాశి వారి యొక్క జాతకం ప్రకారం సెప్టెంబర్ పదహారు మంగళవారం రోజు చాలా వరకు స్థానికులమైన ఫలితాలు ఉన్నాయి. కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఎవరో ఒకరి వల్ల మీరు కొంత నష్టాన్ని చవి చూస్తారు. దాని కారణంగా వారితో గొడవ పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే అధిక కష్టం కూడా ఉండవచ్చు. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మీరు క్లోజ్గా ఉన్నటువంటి ఒక వ్యక్తితో కూడా మీకు గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క మిత్రులతో కానీ లేదా కుటుంబ సభ్యులతో కానీ ఎక్కువగా సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. అయితే మరిన్ని శుభ ఫలితాల కోసం, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడం కోసం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన చేసుకోండి. శుభప్రదమైన ఫలితాలని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలు మీరు చూస్తారు. అలాగే కన్యారాశి వారు శివారాధనతో పాటు విష్ణు భగవానుని కూడా ఖచ్చితంగా ఆరాధించండి. మీకు చేతనైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.